శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం నవరాత్రుల గురించి. నవరాత్రుల ఏంటి అనుకుంటున్నారా? అవునండి, మనం ప్రతి సంవత్సరం వచ్చే నవరాత్రులు నాలుగు నవరాత్రులు ఉంటాయి కదా. అందులో మనకి చాలామంది తెలిసినవే శమల నవరాత్రులు, వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు, అలాగే శరన్ నవరాత్రులు. ఏమో నవరాత్రులు చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇప్పుడు వచ్చే నవరాత్రులు మనకి చైత్రమాసం నవరాత్రులు, వసంత నవరాత్రులు. దీన్నే మనం లలితా నవరాత్రులు చెప్తూ ఉంటాం. లలితా నవరాత్రులతో పాటు రామ నవరాత్రులను కూడా చెప్తూ ఉంటాం అన్నమాట. సో అసలు ఈ నవరాత్రులు మనం ఏం చేయాలి అని చాలామందికి నవరాత్రులు అనగానే ఫస్ట్ వచ్చే డౌట్స్ ఏంటి? నాన్ వెజ్ తినచ్చా, లేకపోతే నిత్యం మనం ఇంట్లో షోడ షోడశోపచార పూజ చేయాలా, లేకపోతే ఒక్క ఒక్క సంవత్సరం చేస్తే మళ్ళీ సంవత్సరాలు చేస్తూనే ఉండాలా, ఇలా చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. సో ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే నవరాత్రులు అసలు ఏం చేస్తాం? బేసికల్గా చాలామంది నవరాత్రులు చేస్తే ఎక్స్పీరియన్స్ చాలామంది అయిపోయి ఉంటారు. శమ నవరాత్రులు చేసి, శరన్నవరాత్రులు చేసి చాలామందికి ఎక్స్పీరియన్స్ కొంచెం వచ్చే ఉంటుంది. నవరాత్రుల ఎక్స్పీరియన్స్ కొంచెం వచ్చే ఉంటుంది కదా. సో ఈ నవరాత్రులకి సేమ్ అదే ప్రాసెస్లో అంటే మనం ఉగాది మొదలుకొని మనకి నవమి వరకు నవరాత్రులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ నవరాత్రుల్లో కూడా తొమ్మిది రోజులు మన లలిత అమ్మవారిని పూజించడం అనమాట. అంటే అమ్మవారికి పంచోపచార పూజ చేయొచ్చు, షోడశోపచార పూజ చేయొచ్చు, లేకపోతే కనీసంలో కనీసం లలితా సహస్రనామమైన పూటకు ఒకసారి పఠించవలసి పఠించినా కూడా చాలన్నమాట. సో అసలు ఎలా చేయాలి అంటే మనం జనరల్గా మామూలుగా ఎలాగైతే అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటామో, శుక్రవారం పూట ఎలా అమ్మవారికి పూజ చేసుకుంటా పూజ చేసుకుంటామో అదే విధంగా పూజ చేసుకోవచ్చు అనమాట. అంటే అమ్మవారికి ధ్యానం, ఆవాహనం, ఆసనం, ఇతర ఇతర లైక్ ఆసనం, తాంబూలము, మంత్రపుష్పము, నీరాజనము, గంధం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం, హారతి, ఇలా షోడశోపచార పూజ చేయొచ్చు. లేక పంచోపచార పూజ అంటే గంధం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం, హారతి. సో ఇది మనకి పంచోపచార పూజ అనమాట. సో ఈ రెండింటిలో ఏదైనా కూడా చేసుకోవచ్చు. ఏం ఏం నైవేద్యం పెట్టాలి? ఫస్ట్ డౌట్ చాలా మంది వచ్చిన డౌట్స్ ఏంటంటే ఏం నైవేద్యం పెట్టాలి అమ్మవారికి? మన లలితా సహస్రనామంలో క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. పాయసాన్న ప్రీత, అమ్మవారికి పాయసాన్నం పెట్టచ్చు, లేకపోతే హరిద్రాన్ని రసిక, దధ్యోన శక్తహృదయ, ఇలా అమ్మవారికి ఆ అన్నంతో చేసిన నైవేద్యం ఏమైనా కూడా పెట్టచ్చు అనమాట. లైక్ ఒకరోజు పులిహార, ఒకరోజు పాయసాన్నం, ఒకరోజు దద్దోజనము, ఒకరోజు ఏమో శాకంబరి, మొత్తం అన్ని కూరలు కలిపి అన్నము, శాకాన్నము, ఇలా అమ్మవారికి పులిహార పెట్టచ్చు. ఇలా చాలా రకాల నైవేద్యం పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఏ దేవతకు కూడా ఇలా నైవేద్యము, ఈ ప్రాసెస్, ఈ విధానము అని కరెక్ట్గా మనకు ఉందన్నమాట. అంటే చాలా సహస్రనామాలు ఉంటాయి. గంగా సహస్రనామం ఉంటుంది, గాయత్రి సహస్రనామం ఉంటుంది, సరస్వతి సహస్రనామం ఉంటుంది. చాలా ఇలా చాలా సహస్రనామాలు ఉంటాయి అనమాట. కానీ అందరం కూడా పఠించగలిగి ప్రతి ఒక్కరింట్లో కూడా ఇప్పటికీ కూడా పూజించుకునే సహస్రనామం వచ్చేసి మనకి స్త్రీలందరూ కూడా సామూహికంగా ఆడవాళ్ళందరూ కూర్చుని చేసే పారాయణం వచ్చేసి మనకి లలితా పారాయణం, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం అనమాట. సో ప్రతి ఒక్కరికి ఈ మధ్యన lalitha sahasranamam వస్తూనే ఉంటుంది. అందరూ కూడా బాగానే చక్కగా చదువుతూ చదువుతున్నారు కదా. సో అదే విధంగా తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి స్తోత్ర పారాయణం చేసుకోవచ్చు అనమాట. లలితా సహస్రం చక్కగా కూర్చుని అందరి చేత కూర్చుని చదువుకోవడం, లేకపోతే ఇండివిజువల్గా మనమే కూర్చుని చదువుకోవడము ఏదో ఒకటి చేసుకోవచ్చు. అమ్మవారిని నివేదన చేసుకోవచ్చు, చక్కగా ధూపం వేసుకోండి, ఇలా మనకి అమ్మవారి పూజ చేసుకోవచ్చు అనమాట. అండ్ అసలు లలిత అమ్మవారు అంటే ఎవరు? లలిత అమ్మవారు అంటే చాలా మంది తెలిసింది. ఇప్పుడు నా వీడియోస్ చూసిన అందరికీ కూడా లలిత అమ్మవారి గురించి చాలా మంది తెలుస్తుంటుంది. సో మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుని లలిత అమ్మవారి గురించి చెప్పుకోండి. లలిత అమ్మవారు అంటే మనకి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి మనకి లలితా త్రిపుర సుందరి అనమాట. అంటే త్రికళా స్వరూపిణి అమ్మవారు లలిత అమ్మవారు. లలిత అమ్మవారు అంటే మనకి శ్రీ విద్య, శ్రీ విద్య అంతా కూడా మనకి లలిత అమ్మవారిలోనే ఉంటుంది అనమాట. సో లలిత అమ్మవారు ఉపాసన ఎలా వస్తుంది అంటే, నేను మొన్నే ఒక ఏమంటారు ఒక పాడ్కాస్ట్ విన్నాను అనమాట. పాడ్కాస్ట్లో ఏం చెప్పారంటే, ఒక పెద్ద ఆయన ఒక వెయ్యి జన్మలు విష్ణుమూర్తిని పూజిస్తే శివభక్తుల కింద వస్తారనమాట. అంటే వెయ్యి జన్మలు మనం విష్ణుమూర్తిని అర్చిస్తే, విష్ణుమూర్తి ధ్యానంలో ఉంటే శివభక్తులుగా తర్వాత జన్మలో పుడతాం అనమాట. అలాగే వెయ్యి జన్మల శివ ధ్యానం చేస్తే శివభక్తుల కింద ఉంటే ఆ అమ్మవారు లలిత అమ్మవారి యొక్క భక్తుడి కింద అవుతాం అనమాట. లలిత అమ్మవారి భక్తుడు ఎప్పుడు అవుతాడంటే వాడి లైఫ్ ఇంకా అయిపోయింది, ఇంకా వేరే జన్మ లేదు అన్నక ముందే లలిత అమ్మవారి భక్తుడు అవుతాడనమాట. సో ఇది మొన్న నేను ఒక పెద్దవారి పెద్ద అని చెప్తున్న ప్రవచనంలో విన్నాను అనమాట ఈ విషయం, అందుకే మీకు షేర్ చేశాను. అండ్ అసలు లలిత అమ్మవారిని చూడాలన్నా, ధ్యానం చెయ్యాలన్నా, lalitha sahasranamam పుస్తకం పట్టుకోవాలన్నా కూడా అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా మనకి ఉండాల్సిందే అండి. ఎందుకంటే లలిత అమ్మవారు భక్తుల్ని పిక్ చేసుకుంటుంది అనమాట. లైక్ వీడు వీడు చేయగలడు, వీడు చేయగలడు, లలిత అనే పేరు విన్నామన్నా కూడా మనకి ఎన్నో జన్మల అనుగ్రహం కూడా ఉండాల్సిందే అనమాట. సో అలాంటి అమ్మవారు లలిత అమ్మవారి ఉపాసన కావచ్చు, అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణం కావచ్చు, అంటే ఆవిడకి పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదండి. లలిత సహస్రనామాల్లో ఉంది మనకి నామపారాయణ ప్రీతి అన్ని విద్య నటేశ్వరి అని చెప్పేసి. ఎందుకంటే ఆ నామపారాయణం చేత అమ్మవారు ప్రీతి చెందుతుంది అనమాట. ఎవరైతే నిత్యం లలిత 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 అంటూ ఉంటారు, లేకపోతే శ్రీమాత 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 అంటూ ఉంటారో ఆమె వారి ఇంట్లో అలా స్థిరంగా కూర్చుంటుంది అనమాట. సో ఇలా మనకి లలిత అమ్మవారు పూజ చేసుకునే వాళ్ళు చాలా మందికి చెప్పాల్సిన అవసరం లేదు. లైక్ పెద్ద పెద్ద ఉపాసకులు కావచ్చు, లేకపోతే నిత్యం చేసే వాళ్ళకి నా వీడియోస్ జుజుబి చిన్న చిన్నగా వాళ్ళకి అంత పెద్దగా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అనిపించకపోవచ్చు. బట్ ఇప్పుడిప్పుడే అమ్మవారిని ఉపాసన చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇప్పుడే అమ్మవారిని కొత్తగా ఈ సంవత్సరమే పూజించుకున్న వాళ్ళు కావచ్చు, లలిత అనే పేరు ఫస్ట్ టైం విన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నా వీడియో కొంచెం హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో lalitha sahasranamam చదువుతాము. ఆ స్తోత్రం ఎలాగండి అంటే, మనకి మీకు ఒక వీడియో మీకు పక్కన ప్లే చేస్తాను. మన కామాక్షి అమ్మవారు సిరీస్ చేసుకున్నప్పుడు కామాక్షి అమ్మవారు పదహారు నామాలు అని చెప్పేసి మీకు ఒక పదహారు నామాలు చెప్పాను కదా. ఆ పదహారు నామాల వీడియో పక్కన మీకు ఆ ఐ బటన్లో ఇస్తాను, ఒకసారి ఆ వీడియో క్లిక్ చేసి చూడండి. అందులో అమ్మవారి యొక్క పదహారు నామాలు ఉంటాయన్నమాట. సో ఆ పదహారు నామాలు కనుక చదువుకున్నా కూడా చాలు. ఆ పదహారు నామాలతో పాటు లలితా సహస్రం చదువుకుంటే సరిపోతుంది మనకి. అమ్మవారి పూజ ఆ రోజుకి నైవేద్యం పెట్టేసుకుని హారతి ఇచ్చుకుంటే ఆ రోజు సరిపోతుంది అనమాట. సో ఆ పదహారు నామాలు ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కానీ లేకపోతే మళ్ళీ వచ్చే వీడియోస్లో ఆల్రెడీ నేను మన వీడియో చెప్పేశాను కదా. సో మీకు కామెంట్ సెక్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, అండ్ ఆల్సో పైన ఐ బటన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ పదహారు నామాల అర్థంతో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో అది చేసుకోండి. ఆ తర్వాత మనకి ఇంకా ఏం స్తోత్రపఠనం చేయొచ్చు అంటే అమ్మ లలిత అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోవచ్చు అనమాట. అష్టోత్తరం చాలా పెద్దగా ఉంటుంది. లలిత అమ్మవారి యొక్క అష్టోత్తరం ఎలా ఉంటుందంటే అన్ని దేవతా అమ్మవార్ల యొక్క అష్టోత్తరం ఒక ఎత్తు అయితే లలిత అమ్మవారి అష్టోత్తరం ఇంకొక ఎత్తు అనమాట. అంటే ఎలా ఉంటుందంటే చాలా పెద్దగా విశేష అర్థాలతో చాలా నిగూఢమైన అర్థంతో ఉంటుంది. ఊరికే మనకి అలా ఏదో నామం పెట్టేయాలి కదా అని చెప్పేసి నూట ఎనిమిది నామాల్లో ఒక నామం పెట్టేయాలి కదా అని చెప్పేసి అలా ఉంటుంది అక్కడ అష్టోత్తరం నామం. అమ్మవారి యొక్క అష్టోత్తరం ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క నామానికి చాలా విశేషమైన అర్థాలు వస్తూ ఉంటాయన్నమాట. అంటే బహు అర్థాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ తప్పులు చదివితే మొత్తం ఆ నామం యొక్క మీనింగ్ అంతా కూడా మారిపోతుంది అనమాట. సో అంత మంచి అష్టోత్తరం లలిత అమ్మవారి అష్టోత్తరం. ఒకవేళ మీకు ఇది రాకపోతే ఆన్లైన్లో పెట్టుకుని విన్ వింటూ ఉండండి. వింటూ ఉంటే ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. కనీసం ఈ పది రోజులు అంటే ఈ తొమ్మిది రోజులు కూడా మనం రోజుకి ఒక పది నామాలు చొప్పున నేర్చుకోండి. ఫస్ట్ పది ఒక రోజు, ఫస్ట్ నెక్స్ట్ పది ఒక రోజు, అలా నూట ఎనిమిది నామాలు నేర్చుకోండి అనమాట. సో ఇలా లలిత అమ్మవారి యొక్క అష్టోత్తరం కావచ్చు, సహస్రనామాలు కావచ్చు, లేకపోతే ఆ పదహారు నామాలైనా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లలిత అమ్మవారి యొక్క ఇరవై ఐదు నామావళి అని చెప్పేసి మనకి చాగంటి కోటేశ్వర గారు ఒక వీడియోలో చెప్తారనమాట. సో ఆ ఇరవై ఐదు నామాలు ఏంటి అని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా చెప్తాను ఆ నామాలు ఏంటో అని చెప్పేసి. ఆ ఇరవై ఐదు నామాలు ఎక్కడైతే పఠిస్తూ ఉంటారో అక్కడ స్తోత్రం చేసే అంటే లలిత అమ్మవారి సహస్రనామం చేసేంత ఫలితం వస్తుందన్నమాట. సో అలా చేసుకోవచ్చు. ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక సంవత్సరం చేస్తే మళ్ళీ సంవత్సరం చెయ్యాలా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇది ఈ క్వశ్చన్ ఎలా ఉంటుందంటే నేను ఈరోజు తింటా అంటే రేపు కూడా తినాలా అన్నట్టుగా మనకి క్వశ్చన్ ఉంటుందన్నమాట. ఒక సంవత్సరం మీరు చేసి చూస్తే ఇంకో సంవత్సరం మీరే ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి వెతుక్కుంటారనమాట. సో అలా ఉంటుంది. శరన్నవరాత్రులు కూడా అంతే. నేను చెప్పాను కదా, ఒక సంవత్సరం మనం మొదలు పెడితే నెక్స్ట్ సంవత్సరం నుంచి అమ్మవారు మన దగ్గర చేయించుకుంటూ ఉంటుంది. అదేవిధంగా లలితా నవరాత్రులు ఈ సంవత్సరం మొదలు పెట్టారనుకోండి, నెక్స్ట్ సంవత్సరం ఆవిడ మేము చేయించుకుంటూ ఉంటుంది. ఇంకో క్వశ్చన్ ఏంటంటే కలశ స్థాపన చేయాలని చెప్పేసి ఇంకో క్వశ్చన్ ఉంటుంది కదా. కలశ స్థాపన అనేది చేయాల్సిన అవసరం లేదండి. లైక్ మీకు అంత వీలుంది, మాకు అంత ఓపిక ఉంది, మేము చేసుకుంటామంటే ఖచ్చితంగా కలశ స్థాపన పెట్టుకోవచ్చు. మీకు అంత స్తోమత ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. కానీ స్తోమత లేదు, టైం లేదు అన్నప్పుడు బలవంతంగా ఏదో అందరూ చెప్పారు కదా నేను కలశ స్థాపన పెట్టేసుకుని దాన్ని సరిగ్గా పూజ చేయకపోతే లేనిపోని దోషాలు మనకు వస్తాయన్నమాట. సో అందుకే మీకు టైం ఉంటే పెట్టుకోండి, టైం లేకపోతే అవసరం లేదు. చక్కగా అమ్మవారి ఫోటో పెట్టుకోండి, లలిత అమ్మవారి ఫోటో కావచ్చు, లక్ష్మీదేవి ఫోటో, ఏ ఫోటో ఉన్నా కూడా పెట్టుకోండి. మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే అమ్మవారి ఫోటో పెట్టుకొని చక్కగా అవి రోజు అంత దీపం పెట్టుకొని అగరత్తులు వెలిగించుకుని నైవేద్యం, ఏదో నైవేద్యం, ఇంత పులిహారో లేదంటే పరవన్నము, దద్దోజనం ఏదో ఒకటి నైవేద్యం పెట్టుకొని ఆవిడకి పూజ చేసుకోండి. సో స్తోత్రం అయితే ఇలా అయిపోతుంది కదా. సో నైవేద్యం గురించి మాట్లాడేసాము అండ్ నిత్యం చేయాలని దాని గురించి మాట్లాడేసాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇదంతా అయిపోయిన తర్వాత లలిత అమ్మవారి యొక్క వైభవం మనకి ఎంతో మంది చెప్తూ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి కథలు ఎన్నో ఉంటాయి, వైభవం అమ్మవారి గురించి ఎన్నో విధాలుగా మనం చూసుకుంటూ ఉంటాం కదా. అవన్నీ వినడము, అమ్మవారి యొక్క నామాలు మనం నిత్యం ఆ రోజంతా స్మరించుకుంటూ ఉండడం, తొమ్మిది రోజులు స్మరించుకుంటూ ఉండడం చేసుకోవచ్చు. ఇదంతా బాగానే ఉంది. చాలా మంది ఇంకో క్వశ్చన్ అడుగుతారు, మేము సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, మార్నింగ్ వెళ్ళిపోవాలి, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఈవినింగ్ ఎప్పుడో నైట్ ఎప్పుడో వస్తాము, మా పరిస్థితి ఏంటి, మేము అమ్మవారి పూజ చేయడానికి లేదా అని చాలా మంది అడగచ్చు కదా. సో దానికి ఒక నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. అదేంటంటే లైక్ మనకి లలితా సహస్రనామంలో మనకు ఆ సొల్యూషన్ ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు లైక్ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా నువ్వు ముందుకు నా ముందు కూర్చో, నా ముందు కూర్చొని నువ్వు దీపం పెట్టి పూజ చేసి నాకు హారతి ఇవ్వి అని చెప్పేసి ఏ ఒక్క అమ్మవారు ఏ ఒక్క దేవతామూర్తి మనకి శాసించరు. అంటే లైక్ బలవంతంగా నిన్ను అక్కడ కూర్చోబెట్టి పూజ చేయాలి, కూర్చోబెట్టి ప్రార్థన చేయాలి, కూర్చోబెట్టి అక్కడ చెయ్యవంటే అలా మనకి ఎక్కడా చెప్పలేదన్నమాట. మన మనసు శుద్ధి, దేహం అంతా కూడా ఒక ప్రాపర్గా ఉంటే మనం చక్కగా చేసుకోవచ్చు. ఒకవేళ మనం చేయలేని పరిస్థితుల్లో కూడా మనం ఏం చేయొచ్చు అంటే చక్కగా అమ్మవారి ఒక నామం స్మరించుకుంటూ ఉంటాం. ఆ రోజంతా అమ్మవారి నామం స్మరించుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం భోజనం చేస్తాము, లలితార్పణం అని చెప్పేసి భోజనం చేయండి. సో అది అమ్మవారి నైవేద్యం కింద అయిపోతుంది. సో ఆ తర్వాత స్నానం చేస్తాము, స్నానం చేసిన తర్వాత లలితార్పణం నా అమ్మవారికి స్నానం సమర్పణ అంటే మనలో ఉన్న అమ్మవారిని మనం పూజించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకున్న బిజీ షెడ్యూల్స్లో ఈ యొక్క ఫాస్ట్ లైఫ్లో కూర్చుని మడి కట్టుకుని పూజ చేయాలి, నైవేద్యం మడిగడి మడిగా చేసుకోవాలి అంటే కుదరదు. Because ఎందుకంటే మనకున్న షెడ్యూల్స్ అలా ఉంటాయి. నేను మడి కట్టుకుని పూజ చేస్తానంటే తర్వాత ఆఫీస్లో వాళ్ళు మనం పంపించేస్తారు. సో అదేవిధంగా అన్ని రెండింటిని బ్యాలెన్స్ చేయాలి అంటే ఈ యొక్క విధానం తగ్గట్టుగా, అంటే ఈ యొక్క కల్చర్ తగ్గట్టుగా మనం కూడా మారాలన్నమాట. సో అదేవిధంగా మనకి ఎప్పుడు కుదురుతుందో అప్పుడు చక్కగా అమ్మవారి నామం చేసుకోవడం. అంటే మనం కంప్యూటర్ వర్క్ చేస్తూ ఉంటాము, మనసు మన మనసు అంతా అమ్మవారి మీద ఉంటే అదే భక్తి అంటారు. ఇప్పుడు ఉప ఇప్పుడు ఉపవాసం అంటే ఏంటి? ఉప అంటే సమీపంగా, అంటే దేవుడి దగ్గరగా ఉండడం అనమాట. సో ఇలా అమ్మవారి దగ్గరగా మనం ఈ తొమ్మిది రోజులు కనుక ఉంటే ఖచ్చితంగా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం మనం అందరం కూడా పొందగలుగుతాం అనమాట. సో ఇలా మనకి అమ్మవారి లలిత అమ్మవారి యొక్క navaratri గడిచిపోతూ ఉంటాయి. దీంతో పాటు మనకి ఇంకొక విశేషం ఏంటంటే సో లలిత అమ్మవారు పార్వతి స్వరూపంగా అంటే పర్వతరాజు పుత్రిగా పుత్రికగా మనకి లలిత అమ్మవారు ఉద్భవించారనమాట. అంటే పార్వతి స్వరూపంగా అమ్మవారు ఉద్భవించిందనమాట. ఎప్పుడు అంటే నవమి రోజు అమ్మవారు నైట్ ఉద్భవించింది. అదేవిధంగా రాముడి వారు కూడా మనకి వసంత నవరాత్రుల్లోనే మన రాముడి వారు కూడా ఉద్భవించారనమాట. కౌశల్యకి రాముడి వారు పుట్టారనమాట. సో అందుకే దీని సందర్భంగా మనం ఏం మాట్లాడుకుంటూ ఉంటామంటే అమ్మవారు కనుక స్త్రీ రూపంలో ఉంటే లలితా అమ్మవారు, పురుష రూపంలో ఉంటే శ్రీరామచంద్రమూర్తి మనం అందరం అనుకుంటూ ఉంటాం కదా. సో వీళ్ళిద్దరికి కూడా చాలా రెండు కూడా సేమ్ సేమ్ స్వరూపాలు అనమాట. సో అందుకే ఇద్దరిని పూజించుకోండి. లైక్ ఆ శ్రీరామ రామ రామేతి విష్ణు సహస్ర లలిత సహస్రం చదువుకోవచ్చు, లేకపోతే శ్రీరామ రామ రామేతి రమ రామ రమే సహస్రం రామనామ రామే అదైనా చదువుకోవచ్చు. రామనామ రామ నామం, లలితానామం, రామనామం ఏదో ఒక నామం పట్టుకుని తొమ్మిది రోజులు కనుక మనం చేసుకుంటూ వెళ్తే ఇది మనకు ఒక అలవాటుగా మారుతుంది. అండ్ సంవత్సరానికి ఆది ఉగాది. సో ఉగాది రోజు నుంచి మనం ఆ ఆ రోజు నుంచి కనుక మన అమ్మవారిని పట్టుకుని ఉంటే, అంటే ఉగాది రోజు ఏం పని చేస్తే, అంటే కొత్త సంవత్సరం కూడా ఏ ఏ పని చేస్తే అదంతా మనకి బాగా పెరుగుతుందని మనం మనం నమ్ముతూ ఉంటాం కదా. సో అదే విధంగా ఆ రోజు మనం లలితా అమ్మవారు కనుక పట్టుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా అమ్మవారిని పట్టుకోవచ్చు అనమాట. సో నాకు తెలిసి మీకు వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటున్నాను నేను. ఇందులో ప్రతి ఒక్క చిన్న చిన్న డౌట్స్ అన్ని కూడా క్లారిఫికేషన్ అయిపోయాయి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చే వీడియోలో లలితా అమ్మవారి యొక్క ట్వంటీ ఫైవ్ నేమ్స్, ఇరవై ఐదు నామాలు అవన్నీ కూడా మనం నెక్స్ట్ వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. దీంతో పాటు నెక్స్ట్ ఉగాది రోజు మనం ఏం చేయాలి, ఉగాది రోజు ఎలా మనం దేవతార్చన చేసుకోవాలని కూడా మనం ఇంకో వీడియో చేసుకుందాం. సెపరేట్గా మనం మనం మాట్లాడుకుందాము. సో నాకు తెలిసి మీకు వీడియో నచ్చే ఉంటుంది. So thank you for watching entire video. శ్రీమాత్రే నమః అండి. జై శ్రీరామ్. అందరూ బాగున్నారు, అందరూ మనం కూడా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.